హాయ్, ఈరోజు గుమ్మడికాయ హల్వా చేశాను. దానికి కావలసినవి ఒక గుమ్మడికాయ, ఒక అరకిలో బెల్లము. గుమ్మడికాయ ముక్కల్ని ముందుగా ఉడికించుకోవాలి. అవి ఉడికి చల్లారాక మిక్సీలో వేసుకోవాలి, నీరేం తీసేయకూడదు. గుమ్మడికాయ తింటే మంచిది అంటారు కదా. అయితే ఈ గుమ్మడికాయని బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. పాకము ఏమీ అట్లా ఏం చేయలేదు. అదంతా బెల్లము గుమ్మడికాయ ఇదన్నీ బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చాలా టైం పడుతుంది. అంటే నాకు ప్రాసెస్ తీయడానికి కుదరలేదు, అంటే తీసేవాళ్ళు లేరు, ఇదంతా నేనే తీసుకోవాలి. ఇదంతా అయిపోయాక గుమ్మడికాయని ప్లేట్లో తీసుకున్నాను, ముక్కలుగా వస్తాయని. తర్వాత మా అత్తగారు అంటున్నారు దాంట్లో కార్న్ఫ్లోర్ కలిపితేనే ముక్కలు వస్తాయన్నారు. Please like, share.